హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ గణపతి విగ్రహాలు తయారు చేస్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. తీయండి నేను. ఎక్కడున్నావు ఆదిత్య? హాయ్, ఇక్కడ అండి.
పెయింటింగ్ వేస్తున్నారా? వాడిని ఒక్కళ్ళు కుక్కలు ఉంటాయి. అదే ఇక్కడ పెయింటింగ్ వెయ్యనివా? ఎంత పెద్దగా ఉన్నవి. ఏంది? మీరు పోయి పోయి వస్తుంది.
ఆ?
చూసి వస్తారా?
లేదు.
పెద్దగా ఉన్నాయి, పెయింటింగ్ వేయలేదు అక్కడ. చూడనీలే, ఏమవుతుంది? పెయింట్.
అరే లోపల నీళ్ళు వస్తున్నా మళ్ళీ. తలకాయ నొప్పిదా మాకు, లేకపోతే జడ్జి తోటి వదిలేసాయి. బాకి నీ పొద్దున్న గాలి ఆ చూతో దస్తానే పోదే భయ నీ దట్టి దట్టి తెస్తాము. భయ పానీ భయ పానీ అంటే సాఫే नहीं कराओ, खाली कराओ.
దాన్ని ఈ లైన్ చూస్తుంది కదా, పక్క లైన్కి వెళ్దాం రండి. పక్క లైన్. ఆదిత్య ఇక్కడ చూడలేదు కదా, ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి చూడు. ఓన్లీ పెద్దయే అంట, చిన్న అస్సలు తయారు చేయలేదు ఇక్కడ. ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనుకుంటా.
తీసుకోండి ఈ బొమ్మలు బొమ్మలు చెవు చూడు ఎంత పెద్దగా ఉందో. ఇది మొత్తం తలకాయ మొత్తం ఏనుగు లెక్కనే ఉంది.
ఇదేంటిది? మానీడి ఈ స్పెల్లింగ్ చదవ. ఏంటిది అది ఆదిత్య?
ఏంటిది?
వీణ. కలర్స్ బాగుంది. ప్లెయిన్ గా ఈ లైన్ అంతా వేసి ఒకటి ప్లెయిన్ గా వదిలేసి.
ఎద్దు.
ఏది?
ఇదిగో ఆవో ఎద్దు.
నంది, ఆవు కాదు. సున్నం అవుతుంది కలర్, అది పెయింటింగ్. ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు నంది, టూ నంది. ఈ లైన్ కంటే ఈ లైన్ బాగుంది.
ఏంది కలర్ వెయ్యలే ఆవులకి.
ఇక్కడ బాగున్నాయి కదా బుజ్జి బుజ్జిగా, చూడు ఎంత అందంగా ఉందో. ఈ లైన్ బాగుంది చూడు, ఈ లైన్ బాగుంది.
దోమ గుట్టిందా దేవుడికి?
ఆ?
దోమ గుట్టిందా దేవుడికి?
ఏ చూచు.
ఇదిగో.
దోమ కాదు, కొంచెం కలర్ అయింది అంతే కదా.
మొక్కు మొక్కు. లాలీపాప్ అంతా చూపిస్తావు.
లాలీపాప్ ఎందుకుంటుంది?
లాలీపాప్ ఇందాక కనిపించింది.
లాలీ ఏది లాలీపాప్?
ఇదిగో స్వామి దగ్గర.
లాలీపాప్ కాదు, ఫ్లవర్. ఫ్లవర్ ఆదిత్య.
లాలీపాప్ ఉంది కదా చూడు.
ఈ వినాయకుడు బాగుంది ఇక్కడ. ఈ వినాయకుడు కూడా బాగుంది,
ఇదిగో లాలీపాప్.
మంచిగా ఉంది.
డిజైన్ ఉంది.
ఏది లాలీపాప్?
లాలీపాప్.
లాలీపాప్ కాదు అది.
ఏంటిది?
ఇక్కడ ఫింగర్ పోయింది చూడు.
ఇక్కడ చూడు. వద్దుల. అక్క చూద్దా, అక్క చూద్దా.
ఆ ఇక్కడ ఇంకా బాగున్నాయి చూడు.
దావాటి దగ్గరికి వెళ్ళాము.
ఏ గుంతుంది చూసుకున్నాడు. గుంతలుంటాయి చూసుకున్నాడు. ఇక్కడ ఇంకా మంచిగా ఉన్నాయి రండి. ఆదిత్య తలుకు తలుకుగా మంచిగా ఉన్నాయి చూడు.
అవును.
ఆ అంత గోల్డ్ గోల్డ్ సూపర్ ఉన్నాయి.
గోళ్ళు
ఏం చేస్తున్నావురా?
వాసన వస్తుంది.
పెయింటింగ్ స్మెల్ వస్తుంది.
తాబేలు.
ఏది?
తాబేలు.
కబూతర్లు జాగ్రత్త, క్లీన్ పోతాయి, జాగ్రత్త అని చెప్పి.
తాబేలు. తాబేలు. తాబేలు.
తాబేలు.
స్లోగా టచ్ చేయ ఆదిత్య. తాబేలు విగ్రహాలు ఖచ్చితంగా పోతాయి.
ఎలుక చూడు తినేది.
ఆ ఇక్కడ ఒకటి ఉంది.
అమ్మా, ఇక్కడ చూడుదా?
ఆ
తాబేలు ఉంది, ఎలకుంది.
ఇక్కడ కూడా ఉన్నాయి, నువ్వే చూడలేదు. తాబేలు ఎలక నువ్వే చూడలేదు అంతే.
ఎలక ఎలక. అమ్మ, ఇక్కడ చూడు.
ఏముంది గద. బాగున్నాయి ఈ లైన్. ఇవి మెడలు.
అమ్మ, ఇక్కడ ఇంకా బాగున్నాయి చూస్తుందా?
దేవుడు నిలిచింది.
ఆ, నిల్చున్న విగ్రహం. ఆదిత్య, ఈ లైన్ చూద్దాం దా. అటు అంకుల్ పెయింటింగ్ కొడుతున్నాడు, మనకు అవుతుంది. సైడ్కి రా. లడ్డు పెట్టడానికి చేయి పెద్దగా పెట్టింది కదా.
మంచిగా ఉంది.
ఒక చేయి లడ్డుకి వస్తుంది, ఇలానే ఉంటది కదా.
మామూలుగా అన్ని ఈక్వల్ ఉంటాయి, రెండు చేతులు ఈక్వల్ ఉంటాయి.
అన్ని చేతులు ఈక్వలేనా?
లడ్డు ఏది?
ఆడు చూడు, లడ్డు ఆడ పట్టుకుంటున్నాడు.
ఎంత పెద్దగా ఉంది దేవుడు చేయి.
బాగున్నాయి ఎలక.
స్లోగా అది.
అమ్మా, దేవుడు చేయి చూడు ఎంత పెద్దగా ఉందో, మనకన్నా పెద్దగా ఉంది. ఒకసారి చేయి పెట్టు దేవుడు చేయి దగ్గర ఎంత పెద్దగా ఉందో చూద్దాము. నేను
విగ్రహాలు పెద్దగానే ఉంటాయి.
చూడు ఒకసారి.
ఉమ్, చాలా పెద్దగా ఉంది.
ఇంతనే ఉంటారా దేవుడు చెయ్యి?
ఉమ్, ఉమ్,
అమ్మా.
ఉమ్. ఏయ్, రా ఆదిత్య.
ఇంకా బాగుంది. ఏంది ఎలక కూర్చుంది?
ఆదిత్య, ఇటు ఇటు ఎలక కూర్చుందంట. ఇక్కడ ఇక్కడ ఇది చిన్నది, ఇది ఎలక. ఇక్కడ ఇక్కడ నిల్చుంది కదా ఎలక.
ఇక మనం చూడట్లే అసలు.
నువ్వే పట్టు, అబ్జర్వ్ చేస్తా.
ఇంకా పెద్దగా ఉంది. నిజంగా ఉంది ఎలక.
ఆదిత్య, ఇదిగో ఆవు. శివుడు, ఆవు. పద.
పైన చూడు,
ఉమ్, శివయ్య.
ఇక్కడైతే ఉంది. ఇల్లు
రామ మందిరం.
ఎంత బుద్ధగా ఉంది.
ఎక్కడ?
రామ మందిరాలు కూడా ఉన్నాయి. మందిరం బ్యాక్ సైడ్ ఉంది. సింగిల్గా శివలింగం,
ఫ్లవర్ మీద కూర్చుండు.
ఫ్లవర్
ఫ్లవర్ మీద కూర్చుండు. ఫ్లవర్ అంటూ నాకు తెలుసు ఫ్లవర్. దండం పెడుతుండు.
బాగుంది.
అమ్మ, చూడు, దండం పెడుతుండు దేవుడికి.
అవును.
ఎందుకు పెడుతుండు?
ఎవరు
ఎందుకు పెడుతుంది దండము?
ఎవరు ఆదిత్య దండం పెట్టేది?
ఎలా?
ఏది చూపించి ఎట్లా పెట్టింది దండం?
ఇట్లా.
ఉమ్. ఈ లైన్ వైస్ అలా.
ఇది ఇంకా
ఇవి ఎంత అమ్ముతాయో ఏమో కానీ పాపం చాలా కష్టపడుతున్నాయి. స్మూత్
పైన చెట్లు ఉన్నాయి.
ఇక్కడ బాగున్నాయి కదా. ఇది ముళ్ళులు ఉన్నాయి దేవుడికి.
త్రీ ముళ్ళులు కావు అవి సెట్ చేయడానికి అట్లా.
ముళ్ళు బా ముళ్ళులు ఉన్నాయి.
కొన్నేమో స్మూత్గా ఉన్నాయి. అసలు ఒక్కదాన్ని మించిన ఒకటి కదా. అసలు ఎట్లా తయారు చేసి చూడు. సేమ్ సేమ్ అసలు వేరు వేరుగానే ఉన్నాయి.
పట్టుకుంది
అలంకరించడం చూడు ఎట్లా అలంకరించారు.
ఇట్లా పట్టుకుంది, ఎలుక ఇట్లా పట్టుకుంది
ఆ? ఏం పట్టుకుంది ఆదిత్య?
సోఫా.
ఉమ్, సోఫా.
అటెళ్ళి వద్దాము, ఇంకా బాగుంది.
ఏ లాంగ్వేజ్ వాళ్ళది?
మనీ మనీ నెమలి నెమలి ఓయ్ ఎలక నెమలి
ఎక్కడ?
ఎలక ఇది ఎట్లా పట్టుకుందో దీన్ని
ఉమ్,
మంచిగా పట్టుకుంది. ఇదేంటిది అమ్మా, ఇదేంటిది? అసలు
ఎలకనే ఏంటిదో. ఆ, ఆహా, అవే నెమలి కాలు.
చూడగా ఏనుగు ఏనుగు
శివాజీ ఏనుగు.
ఇద్దరు వచ్చిండ్రు. కోట్ల రెండు. ఇదేంటిది?
ఏది?
ఇది
ఉమ్, ఇతరా ఆదిత్య.
ఎక్కడెక్కడో తెస్తారు. ఇంతగానం ఇక్కడున్నా కూడా తీసుకురారు.
తీసుకోండి.
ఆ! కొన్నే తీసుకుంటారు గానీ మళ్ళీ ఎక్కడో ఊర్లో పోయి తెస్తారు.
చేస్తాం. కానీ కూర్చోను. ఇప్పుడు ఇప్పుడు ఇంటికి వెళ్తా ఉంటే అప్పులు అయిపోతుంది కదా పాల కింద.
ఏది?
ఓపెన్ చేయడానికి రావట్లే.
అరే ఓపెన్ చేస్తారు అరే ఆ బొమ్మ అయితే.
ఎలిఫెంట్ ఎలిఫెంట్
ఉ వీళ్ళు ఇట్లా వేసి తర్వాత ఇట్లా ఫినిషింగ్ చేస్తారేమో కదా.
ఫినిషింగ్
ఫినిషింగ్ ఇట్లా తలుపు.
సెకండ్ సెకండ్ కోటింగ్ ఇస్తే
ఉమ్,
నేను వర్షం
ఫినిషింగ్ వస్తుంది.
అవును, గాంభీర్యం
పడుతుందో పడదు.
ఉండడం కోసం ఫినిషింగ్.
ఇంకా ఉంది కదా మీ దాంట్లో.
ఆ
సెకండ్ కోటింగ్ చేస్తే నీకు ఫినిషింగ్ వచ్చేస్తుంది.
నున్నగా ఉంది.
కలర్ ఉంటుంది, పోతుంది.
ఉమ్. అయితే ఆ సైడ్ వద్దు, కలర్ కొడుతున్నారు. కలర్ కొట్టే సైడ్ వద్దు. పద. గోల్డ్ కలర్ చాలా ఖర్చు.